Good afternoon to అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు నేను సూర్యాపేటకి వచ్చాను. అది కొంచెం పెండింగ్ విజిట్, మన నా చార్జ్ తీసుకున్న తర్వాత ఇది పెండింగ్ ఉంది. సో ఈరోజు వచ్చి నా రొటీన్ విజిట్ కంప్లీట్ చేశాను. ఆ, మొత్తం డిస్టిక్ సిఐ గారు, డిఎస్పి గారు, అడిషనల్ ఎస్పీ గారు, తర్వాత ఎస్పీ గారు మొత్తం ప్రజెంట్ ఉన్నారు. సో ఇదిలో మొత్తం డిస్టిక్ ఒక quick review, law and order, crime, enforcement review తీసుకొని ఒక సజెషన్ కూడా ఇచ్చాను. సో ఇదిలో డిస్టిక్ పర్ఫార్మెన్స్ చాలా సాటిస్ఫాక్టరీగా ఉంది. ఆ, కొంచెం కొంచెం ఇష్యూస్లో నేను ఇప్పుడు ఇన్స్ట్రక్షన్ కూడా ఇచ్చాను. So they will work on that instructions and definitely మన ఒక టీం లాగా ఎస్పీ గారు, తర్వాత మొత్తం సిఐ, ఎస్ఐ, మొత్తం పోలీస్ టీం ఒక టీం లాగా పనిచేసి మొత్తం సాటిస్ఫాక్టరీ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. అది ప్రామిస్ కూడా చేశారు. సో ఈ ఫ్యూచర్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తారు నాకు. So definitely as per the D G sir's instructions, N D P S మ్యాటర్లో, తర్వాత ఎన్ఫోర్స్మెంట్స్ మ్యాటర్లో చాలా స్ట్రిక్ట్గా మన డిస్ట్రిక్ట్ పోలీస్ వెళ్తారు. So we are very very satisfied with the way S P గారు టీమ్ మన సూర్యాపేటకి హ్యాండిల్ చేస్తున్నారు. So we are very happy with okay.
దానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇదిలో ఇదిలో కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. సో ఇప్పుడు కొంచెం గాంజా కేసెస్లో కొంచెం తక్కువ కేసెస్ అది బుకింగ్ జరిగింది. సో నేను ఇప్పుడు ప్రొయాక్టివ్ పోలీసింగ్గా విలేజ్లో వెళ్ళి, స్టూడెంట్ మీద వెళ్ళి, కాలేజ్ మీద వెళ్ళి ఆ అవేర్నెస్ క్యాంప్ చేయాలి. తర్వాత పాత ఆఫెండర్స్కి కొంచెం ట్రాక్ చేయండి. తర్వాత టెక్నికల్ సపోర్ట్ తీసుకొని గాంజా సెల్లర్, పెడ్లర్ మీద కేసు బుక్ చేయాలి. ఇది నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. So definitely they will improve on that and proper vehicle checking. తర్వాత అది బార్డర్స్లో, బార్డర్ పిఎస్లో కూడా కొంచెం స్ట్రిక్ట్గా వెహికల్ చెకింగ్ చేయాలని ఇది కోసం నేను చెప్పాను. So definitely it it will reduce.
ఇప్పుడు ఎస్పీ గారు అన్ని చర్యలు తీసుకుంటున్నారు sir.
So definitely in future also we will do work nicely.
Sir, develop అవుతున్న సార్.
sir, ఇప్పుడు యాదాద్రి
కొంత కేసెస్ కూడా తగ్గుతున్నాయి సార్.
Yes yes.
ఇప్పుడు యాదాద్రి జిల్లాలో గంజాయి కిట్స్ అక్కడ అమలు చేసి, అక్కడ ఏంటంటే సార్, వాటిని నిరోధించే.